నమస్తే, welcome to YSM news. Palnadu జిల్లా వినుకొండ పట్టణం నర్సరావుపేట రోడ్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద భర్త ప్రమాద బీమా కొరకు యువతి నిరసన దీక్ష చేపట్టడం పట్టణంలో చర్చకు దారితీసింది. ఈ ఘటనతో ప్రజా సమస్యల పట్ల ప్రభుత్వ అధికారుల తీరుపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. బాధితుల పట్ల అధికారుల తీరు ఏ విధంగా ఉన్నదో ఈ సంఘటనతో తెల్లడం అవుతుంది. ఈ యువతి చేపట్టిన దీక్ష ప్రజలను, నిబద్ధత కలిగిన అధికారులను ఆలోచింపజేస్తుంది. చిన్న వయసులోనే భర్తను యాక్సిడెంట్ లో కోల్పోయింది. భర్త పేరుతో ఏపీ ప్రభుత్వం చేసిన ప్రమాద బీమా కోసం గత 4 సంవత్సరాలుగా అధికారుల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్న యుక్త వయసులో భర్తను పోగొట్టుకున్న యువతిపై సంబంధిత అధికారులు ఏమాత్రం కనికరం చూపకుండా గత 4 సంవత్సరాలుగా కార్యాలయాల చుట్టూ తిప్పుకుంటూనే ఉన్నారు. పల్నాడు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ప్రభుత్వం అందచేయు భర్త యాక్సిడెంట్ చంద్రన్న బీమా డబ్బులు సగం తీసుకుని సగం ప్రభుత్వ ఉద్యోగి అయిన రాజశేఖర్ కు ఇవ్వాలని డిఆర్డీఏ అధికారులు తేల్చి చెప్పడంతో దిక్కుతోచని స్థితిలో వినుకొండలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ముందు బుధవారం నిరసనకు దిగింది.
బాగా పడినా.